ఉదాహ్ కే ట్వంటీ ఫైవ్ ఫెస్ట్ను కళాశాల ప్రిన్సిపల్ కేవి శ్రీరామ్ ఆధ్వర్యంలో ఆదిత్య కాలేజ్ ఆఫ్ కామర్స్ కళాశాల ప్రాంగణంలో అత్యంత ఘనంగా నిర్వహించారు స్థానిక ఆదిత్య కాలేజ్ ఆఫ్ కామర్స్ కళాశాల ఉదాన్ కే ట్వంటీ ఫైవ్ ఫెస్ట్ను కళాశాల ప్రిన్సిపల్ కేవీ శ్రీరామ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా కళాశాల ప్రాంగణంలో నిర్వహించారు ఈ ఫెస్ట్కు ముఖ్య అతిథిగా ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ మేనేజ్మెంట్ విభాగాధిపతి డాక్టర్ ఎన్ ఉదయభాస్కర్ విద్యార్థుల్లో సృజనాత్మకతను పెంపొందించాలని ఇలాంటి కార్యక్రమాల్ని మరెన్నో చేపట్టాలని తెలియజేశారు ఆదిత్య డైరెక్టర్ ఎస్పి గంగిరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది కళాశాల విద్యార్థులకు ఉద్దేశించి సృజనాత్మకమైన విషయాలను ప్రసంగించారు కళాశాల ప్రిన్సిపల్ ఫణికుమార్ రెహమాన్ ఆనంద్ ప్రసాద్ చంద్రశేఖర్ విచ్చేసి విద్యార్థులకు శుభాశిస్సులు తెలిపి వారు తయారు చేసిన వివిధ ప్రాజెక్టులకు ప్రశంసించారు ఈ సమావేశంలో రాంబాబు రవికాంత్ వెంకటేశ్వరరావు శ్రీనివాస్ సత్యనారాయణ ఆజం శిరీష డాక్టర్ జివిఎస్ నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు క్రౌన్ టౌన్ ప్యాలెస్ ఏ ఇన్ బ్యాంకింగ్ సెక్టర్ స్టాక్ మార్కెట్ టాటా కంపెనీ సాంకేతికత మరియు ప్రయోగాత్మకత స్టార్ట్అప్ కంపెనీ ఆర్ బిజినెస్ కాన్సెప్ట్ ఆఫ్ రామాయణం మరియు క్విజ్ మొదలుగు అంశాలలో కామర్స్ విద్యార్థులు స్టాల్స్ ను నిర్వహించారు అత్యంత ఆనందోత్సాహాల మధ్య ముగిసింది ఆదిత్య చార్మన్ డాక్టర్ ఎన్ శేషారెడ్డి సెక్రటరీ డాక్టర్ సుగుణారెడ్డి అకాడమిక్ అండ్ డైరెక్టర్ నాయుడు నిర్వాహకులను కళాశాల సిబ్బందిని అభినందించారు Theory plus practice, which will make you to fit into the possible employment. So I hope the Aditya Educational Institutions is doing in the right uh, manner, providing an opportunity to explore the hidden and the latent talents among the students. For science students, they have practicals. For management and commerce students, you can consider all these are the practicals. ఎక్స్ప్లోర్ అండ్ ట్రై టు ఎనలైజ్ ఆల్ ద ద ఆపర్చునిటీస్ సో దట్ ఐడెంటిఫై సంథింగ్ న్యూ ఇన్ ఇన్ ఆర్ ఫీల్డ్ ఆఫ్ ఇంట్రెస్ట్ కామర్స్ కామర్స్ వారికి ఆర్ట్స్ వాళ్ళకి ప్రాక్టికల్స్ అంటూ ఉండవు కాబట్టి వాళ్ళ యొక్క స్కిల్ని ఇటువంటి వాటి ద్వారా ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వాళ్ళ ఐడియాస్ని అందరికీ స్పేర్ షేర్ చేసుకోవటం చాలా ఉత్తమం ఇది మనం అప్పటి నుంచో కాలేజీ మొదలుపెట్టిన సంవత్సరం నుంచి కూడా రెండు వేల మూడు నుంచి కూడా మనం ఎవ్రీ ఇయర్ ఫెస్ట్ చేస్తున్నాం కొన్నాడు స్టేట్ వైడ్ చేసాం తర్వాత ఇప్పుడు మనం కాలేజ్ వైస్లో టౌన్లో చేస్తూ ఉన్నాం ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది మరి ఉదయ భాస్కర్ గారి ఆ సిచ్లంతో ఏదో ఇచ్చేసినటువంటి ఫోన్ ఫర్ అస్ అండ్ ఎట్ ద సేమ్ టైం మై ఎస్ఆర్ సెట్ ఇయర్ థియరీ ఇస్ వన్ పార్ట్ అండ్ గటింగ్ ఎక్స్పీరియన్స్ ఇన్ ద మదర్ వన్ యూస్ యూ వాంట్ use the platforms like in expose or any other activities it will definitely shape you professionally and it may lead you to get a good placement in our campus friends i hope uh, you all understand the need of this particular session and uh, you may get good fruits about this program at the end and uh, all the best for your uh, future endeavors. Thank you very much. Thank you. And, uh, very honorable to announce our first with this Udan, and uh, this is organized by the commerce department. First of all, I want to say what is Udan. Udan means to fly. That means we are giving students an opportunity to grow themselves and to represent themselves, to grow the thoughts and the possibilities they can do on. And apart from that, Udan is a chance for all the commerce. Students, it's not only a cultural fest but to represent themselves and to show their experience to everyone. So I am holding all to the mic to my co-partner. And We are blessed to be a part of every economy as we introduce commerce in each and every stage. So here the commerce performs in various stages as well as marketing trade where we have the process where the each and every person will be involved and we have games where we can gain knowledge. So each and every stall has its own speciality where the innovation takes its place and the standard plays its main role. So here we can see that today we perform a word of commerce is not just a concept but it is a matter of individuality.